హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు అయితే బార్లీ జావ చూపించబోతున్నానండి. బార్లీ గింజలు అందరికీ తెలుసు కదా, ఇవి ఎండాకాలం చలవ చేస్తాయండి. బార్లీ జావ తాగితే ఒంటికి చాలా మంచిది, బాడీలో హీట్ తగ్గుతుంది. ఫస్ట్ వచ్చేసి బార్లీ గింజలు తీసుకొని ఇలా లైట్గా దోరగా వేయించి పెట్టుకోవాలండి. ప్లేట్లో వేసుకొని కొద్ది కొద్దిగా వేయించుకొని, నేను మొత్తం ఒకేసారి తెచ్చుకున్నవన్నీ ఒకేసారి వేయించేసుకొని ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టేసుకొని ప్లేట్లో తర్వాత ఇలాగా పొడి చేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్నాను నేను, మిక్సీ పట్టుకొని పొడి చేసేసుకున్నాను. ఇవి సన్న రవ్వలాగా పొడవుతుందండి. ఇది ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. మనకి కావాల్సినప్పుడు తీసి యూజ్ చేసుకోవాలి. ఒక గ్లాసు ఒక గ్లాసు జావకి ఒక గ్లాస్ వాటరు పోసుకోవాలండి. నేను రెండు గ్లాసులకి చేస్తున్నానండి, రెండు గ్లాసులు వాటర్ వేసాను. అది స్టవ్ ఆఫ్లో ఉండగానే ఫస్ట్ ఇది కలుపుకోవాలండి, లేకపోతే వేడిగా వాటర్ ఉన్నప్పుడు కలిపితే గడ్డలు అయిపోతుంది. ఫస్ట్ గిన్నెలో వాటర్ పోయగానే పెద్ద స్పూన్తో ఒక రెండు రెండున్నర స్పూన్లు అట్లా వేసుకోండి. అది గడ్డలు కట్టకుండా ఒకేసారి మంచిగా బాగా కలిపేసుకోవాలి. పౌడర్ అంతా, బార్లీ పౌడర్ అంతా వాటర్లో బాగా కలిసిపోయాక అప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మరిగించుకు మరిగించుకోవాలండి. నేను చిన్ని అల్లం ముక్క వేసుకుంటున్నానండి. మార్నింగ్ టైంలో పరగడుపున బ్రష్ చేసేసాక ఈ జావ తీసుకోండి, హెల్త్కి చాలా మంచిదండి ఎండాకాలము. తప్పకుండా ట్రై చేయండి. నేను కొద్దిసేపు మరిగించుకున్న తర్వాత అందులో అల్లం ముక్క కూడా, అల్లం ముక్క ప్లస్ బెల్లం కూడా వేసుకున్నానండి. మీరు అల్లము ప్లస్ ఉప్పుతో కూడా సాల్ట్ కూడా వేసుకుని చేసుకుంటారండి. కొంతమంది సాల్ట్తో ఇష్టపడతారు, కొంతమంది ఏమో బెల్లంతో ఇష్టపడతారు. మీకు ఎలా నచ్చితే అలాగ ట్రై చేయండి. నేనైతే బెల్లం వేసుకున్నాను. ఇది బాగా ఉండలు కట్టకుండా బాగా మరిగించుకోవాలండి. తిప్పుతూ ఉండాలి స్టవ్ మీద ఉన్నప్పుడు. చూసారు కదా, కొద్దిగా కొద్దిగా చిక్కబడుతుంది. అలా తిప్పుకుంటూ ఉండాలి. మంట చిన్న మంట పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఉండండి. జావా రెడీ అయిపోతుంది, బార్లీ జావా ఫైనల్గా రెడీ అయిపోయిందండి బార్లీ జావా. చూసారు కదా, ఒక పది నిమిషాలు కూడా పట్టదండి బార్లీ జావ చేసుకోవటానికి. బార్లీ జావ అయితే రెడీ అయిపోయిందండి. ఇది మార్నింగ్ టైం తీసుకోండి, ఎండాకాలం బాడీలో హీట్ని తగ్గిస్తుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.